నిజంగా లెక్క కందని అనంత కోటి బ్రహ్మాండములున్నాయి అనే భావన ప్రపంచంలో మొట్టమొదట అందించినటువంటిది భారతీయ మహర్షుల విజ్ఞానమే. ఇది మనం గ్రహించితే విశ్వం యొక్క అనంతత్వాన్ని చూపిస్తున్నారు. అది ఇందులో గమనించవలసిన అంశం. ప్రతి చోట సృష్టి స్థితిలో జరుగుతూనే ఉంటాయి. అవి ఎక్కడ జరుగుతున్నాయో అక్కడికక్కడే ఒక మహావిశ్వం ఉన్నట్టు ఇక్కడ. అందుకే ప్రతి అణువులోని మళ్ళీ సృష్టి స్థితిలో ఉన్నాయి. అక్కడ బ్రహ్మ విష్ణు రుద్రులు ఉన్నారు. అంటే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకమైన శక్తి అన్ని బ్రహ్మాండముల్లో ఉన్నది. దానికి అదే పరిమితమై ఆలోచిస్తూ ఉంటే ఆ పరిమితి ఛేదించుకుని అపరిమితమైన శక్తిని గ్రహించాలి అనే భావం ఇందులోంచి మనం తెలుసుకోవలసింది. అందుకే పురాణ కథని ఎటువంటి ఉద్దేశంతో తెలుసుకుంటే ఎలాంటి జ్ఞానం కలుగుతుందో ఆలోచించాలి. అంతేగాని పై పైన కథలు కాదు ఇక్కడ చూడటం. మొత్తానికి అనంత బ్రహ్మాండములను నడుపుతున్న శక్తి మాత్రం ఒక్కటే ఉన్నది. ఆ శక్తి వద్దకు వీళ్ళు ఇప్పుడు చేరారు. ఏ బ్రహ్మాండం నుంచి అని అడిగితే అది మాకే తెలియదు అన్నారు వాళ్ళు. అయితే సరే, మీరు లోపలికి వెళ్ళాలంటే పురుష రూపాలతో వెళ్ళడానికి లాభం లేదు అన్నట్ట. మరి ఎలా వెళ్ళడం? మీరు లోపల అడుగు పెడితే చూద్దురుగానన్నది. వెంటనే లోపల నుంచి కబురు వచ్చింది, వాళ్ళ ముగ్గురిని పంపించు అని. అప్పుడు ద్వారపాలకులు వాళ్ళ ముగ్గురిని పంపారు. వాళ్ళ ముగ్గురు లోపలికి వెళ్ళేటప్పటికల్లా స్త్రీమూర్తులుగా మారిపోయేట. అంటే బ్రహ్మ బ్రాహ్మి అయ్యాడు, విష్ణువు వైష్ణవయింది, మహేశ్వరుడు మాహేశ్వరి అయింది. ముగ్గురు లోపలికి ప్రవేశించారు. ఇందులో అర్థం ఏమిటంటే పురుషత్వం అనేది ఒక అహంకారానికి ప్రతీకగా అనుకుంటే ఆ అహంకారం తొలగి లోపల కేవల శక్తి మాత్రమే ప్రవేశించింది లోపలికి. ఇది దీనిలో ఉన్నటువంటి భావం. బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి అనే మాతృకాతత్వములు కూడా దీన్నే తెలియజేస్తుంది. నిజానికి ఒక దేవతకున్న పేరు ఇంకో దేవతకు ఉండదు, కానీ అమ్మవారికి అన్ని దేవతల పేర్లు ఉన్నాయి. ఇది కూడా ఆలోచించవలసిన అంశం. వైష్ణవి, శాంభవి, బ్రాహ్మి, ఆగ్నాయి, అదేవిధంగా ఐంద్రి, సర్వదేవతల పేర్లు ఆ తల్లికున్నాయి. అంటే సర్వదేవతాత్మిక గణ. ఇందులో అర్థం ఏమిటంటే పురుషత్వం అనేది ఒక అహంకారానికి ప్రతీకగా అనుకుంటే ఆ అహంకారం తొలగి లోపల కేవల శక్తి మాత్రమే ప్రవేశించింది లోపలికి. ఇది దీనిలో ఉన్నటువంటి భావం. బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి అనే మాతృకాతత్వములు కూడా దీన్నే తెలియజేస్తుంది. నిజానికి ఒక దేవతకున్న పేరు ఇంకో దేవతకు ఉండదు, కానీ అమ్మవారికి అన్ని దేవతల పేర్లు ఉన్నాయి. ఇది కూడా ఆలోచించవలసిన అంశం. వైష్ణవి, శాంభవి, బ్రాహ్మి, ఆగ్నాయి, అదేవిధంగా ఐంద్రి, సర్వదేవతల పేర్లు ఆ తల్లికున్నాయి. అంటే సర్వదేవతాత్మిక గణకనే వాళ్ళు లోపలికి ప్రవేశించారట. పైగా ఆ మణిద్వీపంలో ప్రవేశిస్తూనే వారికి కలిగిన ఆనందం ఎలా ఉంటుంది అంటే ఆశ్చర్యకరంగా సుధా సముద్ర సంప్రాప్తో మిష్టవారి మహోర్మిమాన్ యాదో గుణ సమాకీర్ణ చల దీప్తి విరాజిత, అద్భుతమైన కాంతులతో ప్రకాశిస్తున్నది. మందార పారిజాతార్జై పాదపైరతి శోభిత, కల్పవృక్ష వనములతో ఉన్నది. పైగా అక్కడ పక్షులు కూడా హ్రీంకార జపనిష్ఠాతు పక్షి బృంద నిషేవిత, దివ్యమైన హ్రీంకారాలం పలుకుతూ ఉన్నది.
అలాంటి ఆ దివ్యమైన మణిద్వీపంలో చింతామణి గృహంలో వీరు ప్రవేశించారు. కాదు, అమ్మ అనుమతి చేతను వీళ్ళు ప్రవేశింపబడ్డారు అని గ్రహించాలి. ఇక్కడ అమ్మ వద్దకు వెళదాము అనే భక్తి మనకు ఉండొచ్చు, కానీ వెళ్ళగలిగే శక్తి మాత్రం ఉండదు. అది ఆ తల్లి అనుగ్రహం వల్లనే లభిస్తుంది. అక్కడ ఎదురుగా తల్లి గోచరించిందట. అద్భుతమైన అమ్మవారి కొలువది, దివ్యమైన సింహాసనంపై ప్రకాశిస్తున్నది ఆ భువనేశ్వరి శ్రీమద్ రాజరాజేశ్వరి పరదేవత. అరుణా కరుణామూర్తి కుమారీ నవయవ్వనా. 16 ఏళ్ల ప్రాయంలో లేత ఎర్రని కాంతులతో మూర్తీభవించిన కరుణగా ఉందిట ఆ తల్లి. ఆ తల్లి యొక్క పాదములు చూడాలని తహతహలాడేరు త్రిమూర్తులు కూడా. అక్కడికి చేరేటప్పటికల్లా అమ్మ పాదదర్శనం లభించింది. అప్పుడు ఆ పాదముల గోళ్లు చూశారట. ఆ గోళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి అంటే ఆ నఖములు నఖదీదితి సంచన్న నమజ్జన తమో గుణ అని వర్ణించినట్లుగా నమస్కరించిన వారిలో తమస్సుని పోగొట్టేటువంటి చంద్రవంకల వలె ఉన్నాయి ఆ పదిగోళ్ళు, అంత స్వచ్ఛంగా అంత స్పష్టంగా. పైగా దర్పణాభ అన్నారు ఇక్కడ, అంటే దర్పణములాగా, అంటే అద్దములా ఉన్నాయట ఒక్కొక్క గోరు కూడా. అయితే అద్దంలో ఉన్న గోళ్లను చూడగానే భక్తి పొంగులు వారి బ్రహ్మదేవుడు తన 8 కళ్ళతో చూశాట ఒక్కసారి. అప్పుడు ఆ నఖాలలో ఆశ్చర్యకరంగా బోలెడిని బ్రహ్మాండాలు కనబడ్డాయి. అంటే ఈ సమస్త బ్రహ్మాండములు నా కాలి కొనగోరయ్యా అని చెప్పడం. ఇక్కడ సమస్త బ్రహ్మాండ శక్తులు గోచరించాయి. ఆ బ్రహ్మాండములో ఎన్నెన్నో పరిణామాలు అన్నీ కనబడుతున్నాయి. అంటే కాలము కానీ ప్రపంచము కానీ ఇవన్నీ కూడా మనం సత్యం అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఒక లీలగా జరిగిపోతున్నటువంటి విషయములే. వీటి అనంతత్వం మనకు లెక్క కందదు. అదంతా అమ్మ కాలి కొనగోరులు కనబడిందిట. అప్పుడు అతను నమస్కరించితే తన తత్వాన్ని అమ్మ బోధించింది. తిరిగి వారికి కర్తవ్యాన్ని బోధించింది. ఎలా వచ్చారో అలాగా వారున్న బ్రహ్మాండానికి వెళ్ళి అమ్మ ఇచ్చిన శక్తితో ముగ్గురు కూడా సృష్టి స్థితిలో చేశారు అని చెప్పడం. ఇందులో త్రిమూర్తుల్ని తగ్గించడం కాదు, త్రిమూర్త్యాత్మక శక్తియే జగదంబ అని ప్రకటించడం ఈ కథలో ఉన్నటువంటి భావం.